హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ కారం పల్లీలండి, లేదంటే పకోడీ కూడా అనుకోండి, అలా అయినా కూడా అనుకోవచ్చు. కారం పల్లీలు చాలా బాగుంటాయండి టేస్ట్. పిల్లలకి కూడా మంచిగా స్నాక్స్కి పనికొస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక పావు కిలో పల్లీల్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా వాటర్లో వేసి నానబెట్టానండి. ఎందుకంటే పల్లీలకి ఇసుక అనేది ఉంటుంది కదండి, భూమి లోపల పండుతాయి కదా, ఆ ఇసుక అంతా కూడా పోవాలంటే ఒక ఐదు నిమిషాలు అలా వాటర్లో వేసి నాననిచ్చారంటే ఇసుక అంతా కిందికి వెళ్ళిపోతుందండి. అందుకని అలా ఇసుక అంతా వెళ్ళిపోయేంతవరకు మంచిగా కడిగి ఇంకొక గిన్నెలో వేసుకొని, ఇప్పుడు పావు కిలో పల్లీలకి ఒక కప్పు బియ్యం పిండి అయితే సరిపోతుందండి. ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క స్పూను కారం అండి. మన పిల్లలు ఎంత స్పైసీకి దగ తింటారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. చూడండి, నేను ఇలా ఒకటి స్పూన్ కారం వేసి ఒక్కసారి ఇవన్నిటిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వాటర్లో వేసాం కదా పల్లీలు, వాటర్ ఉంటాయి కదా, మనం ఒకేసారి మళ్ళీ వాటర్ వేసామంటే లూజ్ లూజ్ అయిపోతాయండి పల్లీలు. అందుకనేసి ఒక్కసారి ఇలా కలుపుకొని చూసామంటే మనకి ఎన్ని వాటర్ పడతాయో దాన్ని బట్టి కొన్ని కొన్ని వాటర్ జీలకరించుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అలా చిలకరించుకుంటూ అవసరం అన్నన్ని కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు స్కూల్కి, లేదంటే ఏదో ఒకటి ఇవ్వు మమ్మీ అని అంటూనే ఉంటారు కదండి పిల్లలు, ఎప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది కదా వాళ్ళకి, అందుకని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు తినడానికి. ఇలా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఈ రెసిపీ మనకు ఒక పదిహేను రోజుల వరకు కూడా ఖరాబ్ కాదండి. పిల్లల స్నాక్స్కి కూడా చాలా బాగా పనికొస్తుంది. చూసారు కదా, అలా కలుపుకోవాలండి. ఇందాక చూపించాను కదా, అలా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడి కావాలండి. ఆయిల్ వేడైతేనే ఇది అతుక్కోకుండా వచ్చేస్తాయండి పైనకి, లేదంటే అతుక్కుంటాయి పల్లీలు. అందుకని వేడి కానివ్వండి ఆయిల్. చూడండి, ఇలా బబుల్స్ రావాలి మనం వేసినప్పుడు. చూసారు కదా, ఇలా ఆయిల్ వేడైనాక మంచిగా విడివిడిగా అనుకుంటూ వేయాలండి, ముద్దలాగా వేయకుండా పల్లి పల్లి విడివిడిగా వచ్చేలాగా అలా అనుకుంటూ వేసామంటే విడివిడిగా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా వేసుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అలాగే పల్లీలతోటి కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. గుండెకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా పోతాయంట అండి పల్లీలు. ఒక గుప్పెడు పల్లీలు కూడా తినమని చెప్తూ ఉంటారు కదా డాక్టర్స్. అలా తినండి, చాలా మంచి పల్లీలు. నేను కూడా డైలీ ఒక గుప్పెడు పల్లీలు తింటానండి, ఏ విధంగా అయినా తీసుకుంటాను.
ఉడికించుకోనో వేయించుకోనో ఇలా డీప్ ఫ్రై చేసుకోనో ఏ విధంగా అయినా సరే ఒక గుప్పెడు పల్లీలు తినడం చాలా మంచిదంట అండి. చూసారు కదా, ఇలా మంచిగా రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోండి. చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి పల్లీలు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూసారు కదా, మళ్ళీ కూడా మిగిలిన పల్లీలన్నీ కూడా అలాగే వేసేసుకొని మంచిగా వేయించుకోండి. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇందాక వేయించిన పల్లీలు ఎంత బాగున్నాయో చూడండి. చాలా బాగుంటాయండి పల్లీలు, ఒకసారి ట్రై చేయండి. తర్వాత అందులోనే కొంచెం కలమాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను. ఇలా వేయించుకొని తినేసేయండి, బాగుంటాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.